స్థానిక సంస్థలకు ఎన్నికలు జరపకుండా రిజర్వేషన్ల పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ కాలం గడుపుతున్నారని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి విమర్శించారు. బీసీ రిజర్వేషన్లపై తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించి కేంద్రం వద్దకు ప్రతినిధి బృందాన్ని పంపి ఒత్తిడి తీసుకురావాలని సూచించారు. శనివారం నాడు నల్గొండలోని దొడ్డి కొమరయ్య భవన్లో జరిగిన జిల్లా కార్యదర్శి వర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేస్తామని రాష్ట్ర శాసనసభ మంత్రివర్గం ఆమోదించి గవర్నర్కు పంపారని గుర్తు చేశారు. బిల్లుపై గవర్నర్ సంతకం తరువాత కేంద్ర ప్రభుత్వానికి పంపినా చట్టం చేయకుండా కేంద్ర ప్రభుత్వం కాలయాపన చేయడం దుర్మార్గమని అన్నారు. కేంద్ర ప్రభుత్వం దగ్గరకు రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన బిల్లులను పంపితే వాటిని ఆమోదించకుండా సంవత్సరాల తరబడి సమయం పడుతుందని విమర్శించారు. ఆయా రాష్ట్రాల ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని బిల్లులు తయారు చేసి పంపితే ఎందుకు ఆమోదించడం లేదని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. స్థానిక సంస్థల ఎన్నికల గడువు పూర్తయి 2 ఏళ్లు కావస్తున్నా కాలయాపన చేయడం మంచి పద్ధతి కాదన్నారు. 42% బీసీ రిజర్వేషన్పై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అఖిలపక్ష సమావేశం జరిపి కేంద్ర ప్రభుత్వం దగ్గరకు ప్రతినిధుల బృందాన్ని తీసుకువెళ్లి రిప్రజెంటేషన్ చేయాలని కోరారు. సకాలంలో ఎన్నికలు జరగకపోవడం వల్ల స్థానిక సంస్థలకు కేంద్ర ప్రభుత్వం చెల్లించాల్సిన గ్రాంట్ చెల్లించకపోవడం వలన సమస్యలు పేరుకుపోయాయని అన్నారు. ఇటీవల కురుస్తున్న వర్షాలతో గ్రామాలు మురికి కూపాలుగా మారాయని, ప్రజలు అంటువ్యాధుల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే స్థానిక సంస్థలు పారిశుద్ధ్యానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయాలని కోరారు. సోమవారం నాడు జరిగే రాష్ట్ర కేబినెట్లో ఎన్నికలు ఎప్పటిలోగా నిర్వహిస్తారో చర్చించి స్పష్టమైన ప్రకటన చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, కార్యదర్శి వర్గ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, నారి ఐలయ్య, డి మల్లేశం, బండ శ్రీశైలం, పాలడుగు నాగార్జున, కందాల ప్రమీల, సయ్యద్ హాషం, పాలడుగు ప్రభావతి, చినపాక లక్ష్మీనారాయణ, వి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.